హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అదిరిపోయే శుభవార్తలు అయితే వచ్చాయండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి నేరుగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో మరో గుడ్ న్యూస్ ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన డబ్బులను పెంచుతూ మన యొక్క కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎప్పటి నుంచి డబ్బులు అనేది ఖాతాలోకి రాబోతున్నాయి, ఈసారి రైతుల ఖాతాలలోకి డబ్బులు అనేది మనకు ఎవరెవరి ఖాతాలలోకి వస్తాయి, ముందుగా ఎట్లాంటి రైతులకు డబ్బులు అనేది విడుదల చేస్తారు, సో ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు ఇప్పటి వరకు లైక్ చేయకుండా చూస్తూ ఉంటే దయచేసి లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులు కనుక ఉన్నట్లయితే వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది ఈ యొక్క పథకానికి సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారు. సో వాళ్ళకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది లేక చాలా అంటే చాలా సతమతమవుతున్నారు ఉన్నారనమాట. సో కాబట్టి వాళ్ళందరికీ కూడా మీరు ఈ వీడియోని షేర్ చేస్తే సో వాళ్ళకి కూడా ఈ విషయం అయితే తెలుస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు మిస్ కాకుండా జెన్యూన్గా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఒకసారి నొక్కి పెట్టుకోండి. డైరెక్ట్గా మీకు నోటిఫికేషన్ ద్వారా ప్రతి చిన్న అప్డేట్ కూడా అయితే వస్తూ ఉంటాయి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూసుకున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం అమలు చేస్తున్నటువంటి పథకము సో అదేనండి మనకు అన్నదాత సుఖీభవ. ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి రెండో విడతన డబ్బులను విడుదల చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇప్పుడు పూర్తిగా సిద్ధమయ్యారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి డబ్బులు విడుదల చేసేందుకు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి క్యాబినెట్ మంత్రివర్గం ఏదైతే ఉందో సో దానికి సంబంధించినటువంటి ఆమోదం కూడా అయితే ఆల్రెడీ తెలపడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి అప్డేట్ ప్రకారంగా నేరుగా రైతుల ఖాతాలలోకి డబ్బులు విడుదల చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు దీనికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగింది. సో అందులో భాగంగానే PM Kisan Samman Nidhi Yojana అయితే మనకు కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi పథకం ద్వారా ఇస్తున్నటువంటి ఒక ఏడాదిలో 6,000 రూపాయల బెనిఫిట్ని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే భారీగా అయితే పెంచిందనమాట. సో ఎంత మేరకు పెంచింది అనే విషయానికి వచ్చినట్లయితే ఈసారి నుంచి మనకు ఒక్కొక్కరికి 9,000 రూపాయల వరకు అయితే పెంచిందనమాట. సో దీనికి సంబంధించి మనకు త్వరలో పార్లమెంట్లో కూడా బిల్లు అయితే ప్రవేశపెట్టబోతుంది మన యొక్క నరేంద్ర మోడీ సర్కార్. ఈ యొక్క నరేంద్ర మోడీ గారు తొలుత ప్రధానమంత్రి అయినప్పుడు అంటే 2014 ఆ ప్రాంతం నుంచి ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి మనకు డబ్బులను విడుదల చేస్తూ వచ్చారనమాట. సో గతంలో మనకు ఈ యొక్క పథకం ద్వారా నేరుగా రైతుల ఖాతాలలోకి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే దాదాపు 21 విడత, అంటే మనకు 20 అంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే 21వ విడత విడుదలైపోయింది. సో అందుకని నేను 21వ విడత అన్నాను. అయితే మనకు విడుదల కానటువంటి మన తెలుగు రాష్ట్రాలలో అయితే మనకి ఇప్పటి వరకు 20 విడతల డబ్బులు అయితే వచ్చాయి. సో పంజాబు, హర్యానా, అలాగే కాశ్మీరు, సో ఈ మూడు ప్రాంతాలలో కనుక చూసుకున్నట్లయితే వాళ్ళకి మాత్రం నేరుగా బీహార్లో కూడా, సో మొత్తం 4 ప్రాంతాల్లో కనుక మనం చూసుకున్నట్లయితే 21వ విడత డబ్బులు కూడా విడుదల చేసేశారు. ఇప్పుడు తాజాగా వాళ్ళు 22వ విడత కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అయితే మనకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, తెలంగాణ కావచ్చు, రిమైనింగ్ తమిళనాడు, ఈ జిల్లాలు ఏవైతే ఉన్నాయో సో వీటిలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 21వ విడతనైతే విడుదల చేయబోతుంది ఆ మన యొక్క కేంద్ర ప్రభుత్వం. ఈ యొక్క 21వ విడత డబ్బులు అనేది ఎవరెవరి ఖాతాలోకి వస్తాయి అనే విషయాన్ని చూసుకున్నట్లయితే ఈ యొక్క 21వ విడతకు సంబంధించి కొన్ని రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. సో ఈ యొక్క రూల్స్లో ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. అయితే ఈసారి నుంచి మనకు PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి బెనిఫిట్ అనేది భారీగా అయితే పెంచారండి. సో ఈ పథకాన్ని 2014లో ప్రారంభించినటువంటి నరేంద్ర మోడీ గారు ఒక ఏడాదిలో 3 విడతల చొప్పున, అనగా ప్రతి 4 నెలలకి ఒకసారి మనకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో ఒక ఏడాదిలో 6,000 రూపాయలనైతే నేరుగా రైతుల ఖాతాల్లోకి అయితే డిబిటీ పద్ధతిలో, అంటే మన యొక్క ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి ఆధారిత పేమెంట్స్ని అయితే నేరుగా మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు డీబీటీ పద్ధతిలో, అంటే కంప్యూటర్లో బటన్ నొక్కి డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్, సో ఆ లింకేజీ ద్వారా నేరుగా రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేస్తారు. అయితే ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే మనకు 21వ విడత పడినటువంటి రాష్ట్రాలు కాకుండా 21వ విడత కోసం ఎదురు చూస్తున్నటువంటి రాష్ట్రాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. సో వాళ్ళందరికీ కూడా త్వరలో అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి డేటాబేస్ ప్రకారం కనుక మనం క్లారిటీగా చూసుకుంటే PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి ప్రస్తుతం ఇస్తున్నటువంటి 6,000 రూపాయలని కాస్త 9,000 రూపాయలకైతే పెంచినట్లు వార్తలు అయితే వస్తున్నాయి. రీసెంట్లీ మనకు మన యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి బీహార్ రాష్ట్రంలో రైతులు అయితే చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. సో వాళ్ళకి మరో 3,000 రూపాయల బెనిఫిట్ కూడా ఇప్పుడు ఇవ్వబోతుంది అనమాట. సో వర్షాల వల్ల, వరదల వల్ల నష్టపోయారని, సో వాళ్ళకైతే అక్కడ ప్రభుత్వం మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నేరుగా వారి ఖాతాల్లోకైతే డైరెక్ట్గా 3,000 రూపాయలు అనేది ఈ PM Kisan Samman Nidhi పథకం ద్వారా అయితే అందివ్వబోతున్నారు. సో ఈ నేపథ్యంలో మనకు మొత్తంగా 9,000 రూపాయలకైతే PM Kisan Samman Nidhi Yojana పథకాన్ని అయితే పెంచడం జరిగింది బీహార్లో. సో తొలుత పైలట్ ప్రాజెక్ట్ కింద బీహార్లో దీన్ని ప్రారంభిస్తారు 9,000 రూపాయలు అనేది. అనంతరం మన యొక్క అన్ని మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మిగిలినటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా దీన్ని విస్తరిస్తారనమాట. సో మనకు మీకు డౌట్ రావచ్చు, 9,000 రూపాయలు ఇస్తే మనకు ఒక్కొక్క విడతలో ఎప్పుడెప్పుడు ఎంత వేస్తారని చెప్పి చూడొచ్చు. సో సేమ్ ఉండి ఏం లేదు, ఇప్పుడు మనకు ప్రస్తుతం ఏదైతే 2,000 రూపాయలు ఇస్తున్నారో ప్రతి 4 నెలలకి ఒకసారి 2,000 రూపాయలు ఇస్తున్నారు కదా. సో సేమ్ అదేవిధంగా ఇక నుంచి ప్రతి 4 నెలలకు ఒకసారి 3,000 రూపాయల చొప్పున రైతులకు 3 విడతల్లో నేరుగా ఖాతాల్లోకి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా ఇది నిజంగా చాలా అంటే చాలా గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని బట్టి రైతులు అకాల వర్షాల వల్ల పంట నష్ట పరిహారం అనేది అందక సో చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ఇట్లాంటి టైంలో రైతులకు మనం 9,000 రూపాయలు కనుక ఇచ్చినట్లయితే సో వాళ్ళకి ఎంతైనా సరే సేవ్ అవుతారని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అంటే కేంద్ర ప్రభుత్వ వర్గం అయితే మంత్రివర్గ సమావేశాలు అందరూ కూడా అయితే మనకు ఈ పార్లమెంట్లో బిల్లులు అయితే కూడా ప్రవేశపెట్టి 9,000 రూపాయలు అయితే చేయబోతున్నారనమాట. సో ఇది నిజంగా మంచి వార్త అని చెప్పుకోవచ్చు. అయితే ఈ పథకానికి సంబంధించి 5 ఎకరాల కంటే భూమి తక్కువ ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు అయితే వేస్తారు. సో భూమి కనుక మీకు ఒకవేళ ఖచ్చితంగా 5 ఎకరాల కంటే ఎక్కువ ఉంటే మీకైతే పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావన్నమాట. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే కౌలు రైతులకైతే ఈ స్కీమ్ నుంచి కంప్లీట్గా డబ్బులు రావు. సొంత భూమి కలిగి ఉండాలి, 5 ఎకరాల కంటే తక్కువ ఉండాలి, ఇక చిన్న సన్నకారు రైతు అయి ఉండాలి. అలాగే ఖచ్చితంగా ఆధార్ కార్డుతో పట్టాదారు పాస్బుక్కి వెబ్ ల్యాండింగ్ అయితే అయ్యి ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. వెబ్ ల్యాండింగ్ కనుక లేకపోతే మీరు వెంటనే మీ యొక్క విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళిపోయి, సార్ నా యొక్క పట్టాదారు పాస్బుక్కి వెబ్ ల్యాండింగ్ అయితే చేయండి అని చెప్పి మీ ఆధార్ కార్డు నెంబర్ అనేది వాళ్ళకి కనుక సబ్మిట్ చేస్తే ఆటోమేటిక్గా మీకు వాళ్ళు డైరెక్ట్గా ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ అయితే చేస్తారు. వెబ్ ల్యాండింగ్ ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. సో రిమైనింగ్ మిగతా వాళ్ళకి డబ్బులు అయితే రావన్నమాట. సో కాబట్టి వెబ్ ల్యాండింగ్ అయితే చేయించుకోండి. అనంతరం మీరు PM Kisan Samman Nidhi పథకానికి అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి కేవైసీ కూడా, అంటే ఈ కేవైసీ కూడా పూర్తి చేసుకోండి. ఇది వచ్చేసి మనకు సిఎస్సి సెంటర్, అంటే common service centre, so internet centre లాగా మరియు మనకు మీ సేవ లాగా కూడా అయితే ఉంటుందన్నమాట. సో సేమ్ అట్లాంటి సెంటర్కి వెళ్ళేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనం ప్రవేశపెట్టినటువంటి PM Kisan Samman Nidhi Yojana పథకానికి మీరు ఈ కేవైసీ అయితే చేసుకోండి. ఎటువంటి ప్రాబ్లం లేకుండా డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు నేరుగా మన ఖాతాల్లోకి అయితే వస్తాయి. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం గురించి మనం పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఇక రాష్ట్ర ప్రభుత్వం వంతు కనుక వచ్చినట్టయితే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు విడుదల చేస్తుందో సో అప్పుడే మేము కూడా రెండో విడత కింద 5,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా మోంతా తుఫాను వల్ల దుమ్ము దుమ్ము అయితే అయిపోయిందనమాట. సో రైతులు చాలా వరకు పంట నష్టపోయారు, పంట కొట్టుకుని పోయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో అయితే పంట నీట మునిగిపోయాయి. సో తెలంగాణలో అయితే పంటలు కూడా కొట్టుకుని పోయాయి అనమాట. ధాన్యాన్ని వాళ్ళు స్టోరేజ్ ఉంటాయి కదా, సో అక్కడ అమ్మకానికి పెట్టుకోవడానికి ఆరబోసుకుని ఉంటే ఈ యొక్క వచ్చినటువంటి మోంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల వరదలు వచ్చి కొట్టుకుని పోయాయి అనమాట. విత్తనాలు కూడా కొట్టుకుని పోయి పాపం చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యారు రైతులు. అంటే చాలా కష్టపడతారండి. బేసిక్గా మనకు తెలిసిందే కదా రైతుల గురించి, చాలా అంటే చాలా కష్టపడతారు. వాళ్ళకి రెక్కాడితే కానీ డొక్కాడదన్నట్టుగా వాళ్ళు చాలా కష్టపడి ఆ పంటనైతే పండిస్తారనమాట. దాదాపు 4 నెలలు 5 నెలలు కష్టపడి పండించినటువంటి పంట చేతికి రాకుండా, సో చాలామంది రైతులు ఏం చేస్తారంటే చేతిలో డబ్బులుండి వ్యవసాయం చేయరండి. సో ఎవరైతే పురుగుల మందులు కానీ ఎరువులు కానీ ఇస్తూ ఉంటారో సో అట్లాంటి వారి దగ్గర అప్పు తెచ్చుకుంటారనమాట. అప్పు తెచ్చుకొని వాళ్ళు ఈ యొక్క పంట అయితే వేస్తారు. సో పంట అనేది కోసుకున్న తర్వాత ధాన్యాన్ని అమ్మేసిన తర్వాత వచ్చినటువంటి డబ్బుల్ని మొట్టమొదటిగా అప్పుల వాళ్ళకి అందరికి కట్టాలన్నమాట. సో ట్రాక్టర్ దున్నుతుంది, ఎరువులు అప్పు ఫ్రీగా అప్పుగా ఇస్తారనమాట. సో వాటన్నిటికీ వడ్డీ వేసి ఇస్తారనమాట. మామూలుగా ఆ డబ్బులను మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక యూరియా బస్తా 950 రూపాయలు అనుకోండి బయట మార్కెట్లో మనం డబ్బులు పెడితే, కానీ మనకు అప్పు ఇచ్చే వాళ్ళ దగ్గర ఎలా ఉంటుందంటే యూరియా బస్తా మీద ఎంఆర్పి ఎంత ఉంటుందో ఎంఆర్పిని బేస్ చేసుకుని అయితే ఇస్తారనమాట. సో ఎంఆర్పి 1200 ఉంటే మనకు యూరియా బ్యాగు 1000 రూపాయలు 900కి అట్లాగ వచ్చిందనుకోండి మనం డబ్బులు స్పాట్లో పెట్టి కొనుక్కున్నప్పుడు. కానీ వీళ్ళు అట్లా కాదనమాట, డైరెక్ట్గా 1200 రూపాయలకైతే సేల్ చేస్తారు. ప్లస్ 1200 రూపాయలకు కూడా వడ్డీ వేస్తారండి. సో వడ్డీ వేసి 2 రూపాయలు వడ్డీ వేస్తారనమాట. సో ఇట్లాగైతే రైతులు తెచ్చుకుంటారు పాపం, వడ్డీకి తెచ్చుకొని ఇంత కష్టపడి చేసుకొని పాపం పంట అంతా వచ్చిన తర్వాత దాన్ని అమ్ముకొని అప్పులు కట్టుకుంటే సరిపోతుంది. కానీ అప్పులు కట్టకుండా ఇట్లాంటి తుఫాన్స్ వచ్చినప్పుడు చాలా అంటే చాలా స్ట్రగుల్ అయిపోతుంటారు. సో ఈ యొక్క నుంచి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేది రైతులకు సంభవించినప్పుడు ఎంతో కొంత వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు కొన్ని ప్రాంతాలలో, ఇప్పుడు చెప్పాను కదా, బీహారు, పంజాబు, హర్యానా, ఈ యొక్క కాశ్మీరు, ఈ ప్రాంతాలలో వచ్చినటువంటి వరదలు, ఫ్లడ్స్ వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి వాళ్ళకి చేయూతనిచ్చేందుకు PM Kisan Samman Nidhi Yojana పథకాన్ని 21వ విడతను లాంచ్ చేసింది. సో సేమ్ అదేవిధంగా ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరో 3000 రూపాయలను కూడా దీనికి పెంచడం జరిగింది. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఈ యొక్క Annadata Sukhibhava పథకానికి సంబంధించినటువంటి రెండో విడత కింద 5,000 రూపాయలైతే త్వరగా విడుదల చేయబోతున్నారు. అదేవిధంగా మొత్తంగా మనకు పంట నష్టపోయినటువంటి రైతులందరూ కూడా పంట నష్ట పరిహారాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధమైంది. సో మనకు త్వరలో పంట నష్ట పరిహారాన్ని కూడా అందివ్వబోతున్నారు. అయితే ఖచ్చితంగా మీ యొక్క పంట నష్టపోయినటువంటి రైతులు ఇక ఫ్యూచర్లో ఇలాంటి నష్టాలు జరిగినప్పుడు ప్రభుత్వం నుంచి తక్షణ సాయం రావాలి అనుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఖచ్చితంగా మీరు ఈ క్రాప్లో నమోదవ్వండి. సో ఈ క్రాప్లో మీరు కనుక నమోదైతే మీ యొక్క ఈ క్రాప్లో నమోదైనటువంటి డీటెయిల్స్ని బేస్ చేసుకుని మీ పంట ఏంటి, మీ పంట రకం ఏంటి, ఇవన్నీ కూడా మేము ఫైండ్ అవుట్ చేస్తాము. పంట నష్ట తీవ్రత వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అది ఎంత తీవ్రతలో నష్టపోయిందని దానికి సంబంధించి పరిహారాన్ని వెంటనే అందివ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. సబ్సిడీ రేట్లతో విత్తనాలు, సబ్సిడీ రేట్లతో ఎరువులు, సో ఇవన్నీ కూడా మేము బెనిఫిట్స్ అన్నీ కూడా మీరు చేకూర్చుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఈ క్రాప్లో నమోదవ్వండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సచివాలయాలకు ఉన్నటువంటి ఉద్యోగులకు చెప్పడం జరిగింది. అలాగే రైతు సేవా కేంద్రాలు ఉన్నటువంటి ఉద్యోగులు కూడా చెప్పడం జరిగింది.
ఇప్పటికే అగ్రికల్చర్ ఆఫీసులో నుంచి చాలామంది అయితే అవగాహన సదస్సులు కూడా అయితే పెడుతున్నారు. సో ఈసారి మనకు యూరియా కూడా తక్కువ ఉంటుందని చెప్పేసి సబ్సిడీ రేట్లకే సచివాలయాల్లో కూడా యూరియా అనేది ఇస్తున్నారనమాట. సో మీరు యూరియా కనుక కావాలనుకుంటే ఒకసారి మీరు వెంటనే వెళ్ళి మీ యొక్క సచివాలయాల్లో అయితే మీరు సంప్రదించండి. మీరు కనుక ఇప్పుడు మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అలాగే ఎవరైతే రైతున్నారో భూమి ఎవరి పేరు మీద అయితే ఉందో పట్టాదారు పాస్బుక్, వాళ్ళ ఆధార్ కార్డు అనేది మీరు సచివాలయంలో ఇచ్చి ఈ సబ్సిడీకి మీరైతే ఈ యొక్క యూరియా అనేది తీసుకోండి. ఎందుకంటే యూరియా దిగుమతులు అనేది మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే ఆపేసింది అనమాట. సో కాబట్టి దేశంలో ఉన్నటువంటి యూరియా మనకు నిధులు అనేటివి, ఉత్పత్తులు అనేటివి సరిగా లేనందువల్ల యూరియా కొరత అయితే వస్తుంది. కొంతమంది కృత్రిమంగా యూరియా అనే ఒక బాటిల్లో, అంటే మనకు పురుగుల మందులాగా యూరియా అయితే మనకు సంబంధించినటువంటి నత్రజని అయితే నింపి మనకు కొంచెం ఒక కెమికల్ లాగా ఇస్తున్నారు. దాన్ని కూడా కొంతమంది ఆకుల మీద స్ప్రే అయితే చేస్తున్నారు. సో అది కూడా ఫలితం ఉంటుందని చెప్తున్నారు. కానీ చాలామంది మన రైతులందరూ కూడా యూరియాకి అలవాటు పడిపోయారు కాబట్టి సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే సచివాలయాల ద్వారా మనకు సబ్సిడీ రేట్లతోనే ఈ యొక్క యూరియాని అందించే ప్రోగ్రాం కూడా పెట్టున్నారు. సో కాబట్టి మీ ఏరియాలో మీకు కనుక యూరియా కావాలనుకుంటే వెంటనే సచివాలయంకి వెళ్ళి సంప్రదించండి. త్వరలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం, ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అనేది ఇప్పుడు మోంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల ఎఫెక్ట్ అవుతున్నటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, సో ఇంకా ఏ ఏ ప్రాంతాలు అయితే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఉన్న రైతులందరినీ ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం వెంటనే డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుంది. సో రిలీజ్ చేసిన వెంటనే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా 5,000 రూపాయలు అయితే రిలీజ్ చేస్తారు. సో రిలీజ్ చేసిన వెంటనే ఖచ్చితంగా మనకు అందరి ఖాతాలో కూడా డబ్బులు రావాలి అంటే మీరు రెడీగా ఉండాలి. సో మేము రెడీగా ఉన్నటువంటి వాళ్ళ డబ్బులు వేస్తే మా అకౌంట్లో పడిపోతాయి కదా అనుకోవచ్చు. సో సింపుల్గా చెప్తాను చూడండి, మీ యొక్క ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ని ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే ఖచ్చితంగా కలిగి ఉండండి. సో గతంలో మనకు డబ్బులు విడుదల చేసినప్పుడు మీ ఖాతాలోకి పడిపోయి ఉంటే నో ప్రాబ్లం. ఒకవేళ మీకు గతంలో డబ్బులు విడుదల చేసినప్పుడు పడకపోతే మాత్రం ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చెక్ చేసుకోండి. రెండోదిగా వచ్చేసి మీరు PM Kisan పథకానికి అప్లై చేసుకున్నారా లేదా, మరియు అన్నదాత సుఖీభవ స్కీమ్కి అప్లై చేసుకున్నారా లేదా. సో రెండు పథకాలకి విడివిడిగా అప్లై చేసుకోవాలి. సో చెప్పేదేమో మనకు అన్నదాత సుఖీభవ, PM Kisan అని కలిపి చెప్తారు. కలిపి చెప్పినా అవి రెండు పథకాలు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పథకము వచ్చేసి మనకు 14,000, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది 6,000 రూపాయలు. ఇప్పుడు మనకు కేంద్ర ప్రభుత్వం మరో 3,000 రూపాయలు పెంచింది. అయితే మనకు ఎక్కడి నుంచి రాష్ట్ర ప్రభుత్వం అనేది కొంచెం డబ్బులు తగ్గిస్తుంది అనమాట. సో 14,000 రూపాయలు కొంచెం తగ్గిస్తుంది, అంటే 11,000 ఇస్తుంది అనమాట. ఎందుకంటే మొత్తంగా కలిపి కేంద్రంతో కలిపి మేము 20,000 ఇస్తామని చెప్పారు కాబట్టి ఇప్పుడు తగ్గించి మనకు మొత్తంగా టోటల్గా రౌండ్ ఫిగర్గా 20,000 రూపాయలు అయితే చేయబోతున్నారు. సో కాబట్టి మీరు ఈ యొక్క ఎన్పిసి మ్యాపింగ్ చేసుకోండి. అలాగే మీరు అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళేసి రైతు గుర్తింపు కార్డు కూడా అయితే మీరు అప్లై చేసుకోండి. చాలా వీడియోస్లో చెప్పాను. సో దయచేసి మీరు ఇప్పటి వరకు కానీ అప్లై చేసుకోకపోతే రైతు గుర్తింపు కార్డుకి అయితే అప్లై చేసుకోండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ నెలలోనే కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క రైతు ఖాతాలకి 2,000 రూపాయల చొప్పున విడుదల చేస్తుంది. పెంచినటువంటి 9,000 రూపాయల అమౌంట్ అనేది మనకు వచ్చే సంవత్సరం సంక్రాంతి నుంచి అయితే ప్రారంభించేలాగున కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది.
అయితే ప్రస్తుతం మాత్రం మనకు 2,000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం వేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే వస్తాయి. ఒకవేళ ఇన్ కేస్ కేంద్ర ప్రభుత్వం లాస్ట్ 20వ విడత విడుదల చేసినప్పుడు మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ కారణంగా లేదా ఈకేవైసీ కారణంగా డబ్బులు కనుక పడకుండా మీ ఖాతాల్లోకి ఆగిపోయి ఉంటే, అంటే మీరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి మీకు డబ్బులు పడకుండా ఉంటే మాత్రం మీరు ఇప్పుడు ఈకేవైసీ పూర్తి చేసుకుంటే డైరెక్ట్గా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. సో 20వ విడత 2,000 వస్తుంది, 21వ విడత 4,000 రూపాయలు. సో మొత్తంగా మీకు కలిపి 4,000 రూపాయలు అయితే డబ్బులు అయితే వస్తాయి. 2 2 2 2,000 కలిపి ప్లస్ ఇప్పుడు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు. సో ఈ డబ్బులన్నీ కూడా మనకు మరో 2 రోజుల్లో క్యాబినెట్ మీటింగ్ అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించబోతుంది. సో కేంద్ర ప్రభుత్వం కూడా పార్లమెంట్లో అయితే మనకు ఈ బిల్ అనేది ప్రవేశపెట్టబోతున్నారనమాట. సో ఏది 9,000 రూపాయలకి అనేది PM Kisan పెంచేటువంటి అమౌంట్ అనేది. సో అది పెంచిన వెంటనే మనకు డైరెక్ట్గా అనంతరం రైతుల ఖాతాలకి కంప్యూటర్లో బటన్ నొక్కుతారు నరేంద్ర మోడీ గారు. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా రెడీగా ఉందన్నమాట. సో ఫండ్ అంతా రెడీ చేసి పెట్టుకుంది. ఎలిజిబుల్ లిస్టులు కూడా ఆల్రెడీ రిలీజ్ చేసేసారు. మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇస్తాను. సో ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు అర్హుల లిస్టులో పేరు కనుక వచ్చిందంటే మాత్రం మీరు ఇంకా హ్యాపీగా తడిగుడ్డేసుకుని పడుకోవచ్చు. నేరుగా మీ ఖాతాలోకి డబ్బులు వచ్చి పడిపోతాయి అనమాట. సో కాబట్టి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే రైతులు కనుక ఉంటే దయచేసి వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. ఎవరైనా ఎన్పిసి మ్యాపింగ్ చేసుకోకుండా ఉన్నా, వెబ్ ల్యాండింగ్ చేసుకోకుండా ఉన్నా, అలాగే కౌలు రైతులు ఎవరైనా ఉండి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బుల కోసం కౌలు రైతు కార్డు చేసుకోకుండా ఉన్నా వెంటనే వెళ్ళి చేసుకోండి. మరియు యూరియా కూడా మనకు సబ్సిడీతో ఇస్తున్నారు కాబట్టి దయచేసి ఈసారి మనకు యూరియా కొరత ఉంటుంది కాబట్టి రైతులందరూ కూడా కొంచెం మేలుకొని యూరియాకైతే మీరు అప్లై చేసుకోండి. మీరు సబ్సిడీకే మీరు ముందుగా అప్లై చేసుకుంటే వాళ్ళు యూరియా వచ్చినప్పుడు మీకు తెలియజేస్తారు, మీరు వెళ్ళి బ్యాగులు తెచ్చుకోవచ్చు అనమాట. సో బయట మార్కెట్లో దొరికేదానికంటే కూడా చాలా తక్కువ డబ్బులకే మనకు యూరియా అయితే దొరుకుతుంది. అందులో ఈసారి మనం బయట డబ్బులు పెట్టినా సరే యూరియా దొరకని పరిస్థితి కాబట్టి మనకు చాలా అంటే చాలా ఈసారి స్ట్రగుల్స్ అయితే అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని దయచేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరు రైతులు కూడా షేర్ అయితే చేయండి, కొంచెం అలర్ట్ అవుతారు. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి త్వరలో డబ్బులు అయితే వేయబోతున్నారు కాబట్టి నేను ఎప్పటికప్పుడు మినిట్ టు మినిట్ అప్డేట్స్ అయితే ఇస్తుంటాను ప్రతిరోజు కూడా. మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి మీరు సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసిన వెంటనే పక్కనే బెల్ సింబల్ని కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.